ఏపీ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులు, కాళ్లకు గాయాలైన విషయం మనకందరికీ తెలిసిందే. అదేవిధంగా ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్ళిపోవడంతో ఇబ్బందులకు లోనయ్యారు. మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. తాజాగా ఈ ప్రమాదంలో పవన్ కళ్యాణ్ గారి కుమారుడితో పాటు మరో 14 మంది చిన్నారులు గాయపడినట్లు తెలుస్తోంది. నలుగురు ఉపాధ్యాయులు కూడా గాయపడినట్లు సమాచారం అందుతోంది. మరోవైపు మార్క్ శంకర్ ఆరోగ్యం ప్రస్తుతం నిలకడంగా ఉందంటూ త్వరలోనే డిశ్చార్జ్ అవుతారని పవన్ కళ్యాణ్ గారు అభిమానులకు సూచించారు. ఎవరూ ఆందోళన చెందవద్దంటూ ఒక ప్రకటన విడుదల చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికే సింగపూర్కి చేరుకున్నారట అన్నా లేజీనోవా గారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు తాజాగా సింగపూర్కి బయలుదేరిన విషయం తెలిసిందే. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం సింగపూర్ హాస్పిటల్లో పవన్ కళ్యాణ్ గారిని చూడగానే అన్నా లేజీనోవా కన్నీళ్లు పెట్టుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ ప్రస్తుతం సింగపూర్లో చదువుకుంటున్న విషయం తెలిసిందే. దీంతో అక్కడ అగ్ని ప్రమాదం జరగడంతో ఈ న్యూస్ ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతోంది. పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ ప్రార్థనలు చేస్తున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీ.